ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నెహ్రూ మీద, అంటే ప్రథమ ప్రధానమంత్రి, నవభారత నిర్మాతగా పేరు పొందిన పండిట్ జవహర్లాల్ నెహ్రూ మీద ఆయనకి ఎందుకంత ఉక్రోషమో, ఎప్పుడు నెహ్రూని ఆయన టార్గెట్ చేస్తారు. సంఘ పరివారు బీజేపీ తప్పకుండా నెహ్రూ ఆలోచన విధానంతో విభేదిస్తారు, అది తెలిసిన విషయమే. కానీ మోదీ దగ్గరికి వచ్చేసరికి అది బండి ఎక్కడ బయలుదేరినా నెహ్రూ దగ్గరికి రావాల్సిందే. గత రెండు రోజుల నుంచి పార్లమెంట్లో, లోక్సభలో రాజ్యాంగం మీద చర్చ జరుగుతుంది. అసలు రాజ్యాంగాన్నే ఖాతరు చేయకుండా మొదటి రెండుసార్లు పాలించిన మోదీ మొన్న ఎన్నికల్లో పార్లమెంట్ రాజ్యాంగం, హక్కులు, స్వేచ్ఛలు ఇట్లాంటివి ముఖ్యంగా ముందుకు వచ్చాయి కాబట్టి రాజ్యాంగాన్ని గురించి మాట్లాడడం మొదలుపెట్టారు. రాజ్యాంగం మీద ఇలా తలపెట్టి మరీ ప్రమాణ స్వీకారం తర్వాత ఇదంతా అంతకుముందు రెండుసార్లు చేయలేదే. అలాగే కొత్త పార్లమెంట్ న్యూ విస్తా అదే కొత్త పార్లమెంట్ భవనం కట్టించారు, చాలా హడావుడి చేశారు. కానీ అక్కడ సింగోల్ పెట్టారు, రాజ్యాంగం ఎక్కడ లేనిది. కానీ రాజ్యాంగాన్ని గురించి ఏం అక్కడ పెద్ద గొప్పగా ఏం చెప్పలేదే. అందువల్ల రాజ్యాంగం రాజ్యాంగం అని ఇప్పుడు వాళ్ళు మొదలు పెట్టడం, ఇంకోవైపున రాజ్యాంగం చెప్పే లౌకిక తత్వము, సమాఖ్యతత్వం అన్న వాటి మీద దాడి చేయడం చాలా ప్రత్యక్షంగా కనిపిస్తుంది. ఈ సభలో సమావేశాల్లోనే జ జమిలి ఎన్నికల బిల్లు తెస్తా ఉంటున్నారు. మనది సమాఖ్య విధానంలో రాష్ట్రాలకు కేంద్రానికి వేర్వేరు నియమాలు లేకపోతే ఇవన్నీ ఉన్నప్పుడు అసలు రెండు జాబితాలే ఉన్నాయి రాజ్యాంగంలో, కేంద్ర జాబితా, రాష్ట్రాల జాబితా, ఉమ్మడి జాబితా. ఈ మూడు ఒకటే జమిలిగా వెళ్ళాలని ఎలా అంటున్నారు అంటే ఏదో ఒక విధంగా రాష్ట్రాల మీద ఆధిపత్యం తెచ్చుకోవాలి, రాజకీయ ప్రత్యర్థులను ఎదుర్కోవాలి, విమర్శకులను అణిచేయాలి, ఇది ఇదే ఎజెండా, ఇంకా వేరే ఏం లేదు. దీనికి నెహ్రూ మొదట్లో, నెహ్రూ కాలంలో తర్వాత చాలా కాలం పాటు అనుసరించిన లౌకిక విధానము, ఉదారవాద విధానము, స్వేచ్ఛ ఇట్లాంటివన్నీ ఆటంకంగా ఉంటాయి. అలాగే ఆధునికత, అభ్యుదయం ఇలాంటివి అసలు నచ్చవు. కాబట్టి దీనికి ఏదో పెద్ద పెద్ద మాటలతో దేశం ఏదో దూసుకుపోతుంది కాబట్టి ఇవన్నీ ఉండకూడదు ఈ పద్ధతిలో. ఈరోజు ఆయన పార్లమెంట్లో మాట్లాడారు సమాధానం అని. సరే, రాహుల్ గాంధీ మాట్లాడారు, అంతకుముందు ప్రియాంక గాంధీ కూడా మొదటిసారి లోక్సభలో మాట్లాడారు, బాగానే జరిగింది అదంతా. ప్రధానమంత్రి గారు ఏం మాట్లాడతారు? నెహ్రూ అన్న అసలు రాజ్యాంగాన్ని వమ్ము చేయాలనుకున్నారు, వీళ్ళందరూ రాజ్యాంగాన్ని గుప్పిట్లో పెట్టుకున్నారు, రాజ్యాంగాన్ని మార్చడం వీళ్ళకి ఒక వ్యాధిలాగా మారింది, ఇవి ఆయన చెప్పేది. నెహ్రూ అసలు భావ ప్రకటన స్వేచ్ఛ అనేదాన్ని తీసేయాలనుకున్నారు. వీటికన్నిటికీ ఆధారాలు అసలు నెహ్రూ ఎన్నికైన ప్రధానే కాదట. ఇది ఎంత ఘోరం అండి. నెహ్రూ అసలు ఆయన బతికుంటే ఆయనే అవుతూ ఉంటాడు అని అంటున్న కాలంలో ఆయనే తన గురించి తను విమర్శ చేసుకున్న రోజులు ఉన్నాయి కావాలంటే. కానీ నెహ్రూను చెడ్డగా చిత్రించడం అన్నది వీళ్ళకు ఉన్నటువంటి ఒక పెద్ద జాడ్యం, ఒక వ్యూహం కూడా.
సో నెహ్రూ రాజ్యాంగాన్ని అసలు వమ్ము చేయాలనుకున్నాడు. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టారు, ఎమర్జెన్సీని ఓడించారు ప్రజలు. తర్వాత మళ్ళీ వచ్చారు, మళ్ళీ ఏం పెట్టలేదు. కాబట్టి గుణపాఠం నేర్చుకున్నారు. పదే పదే అవి రెండే చెప్పుకుంటూ మిగిలిన అంశాలు ప్రభుత్వ రంగం, లౌకిక తత్వం, రాష్ట్రాల హక్కులు ఇట్లాంటివి మాట్లాడకపోవటం. కాంగ్రెస్ చేసిన తప్పులకు ప్రజలు అనేకసార్లు శిక్షించారు కదా, ఇప్పుడు కూడా వాళ్ళకేం విజయం ఇవ్వలేదు కదా. కాబట్టి కా ఇందిరాగాంధీ మీన్ గాంధీ కుటుంబాన్ని విమర్శించే పేరుతో ప్రజాస్వామ్యం, లౌకిక తత్వం వీటి మీద దాడి చేయటము. రెండవది నెహ్రూను విమర్శించే పేరుతో స్వాతంత్ర పోరాటం నాటి లౌకిక ప్రజాస్వామిక వారసత్వం మీద దాడి చేయటం. ఇది మోదీ యొక్క ప్రధానమైన వ్యూహంగా ఉంది. ఇప్పుడు వాళ్ళు జమిలీ ఎన్నికలు పెట్టాలంటే రాజ్యాంగ స్ఫూర్తి దెబ్బతింటుంది కాబట్టి ముందు రాజ్యాంగం మీద దాడి చేయాలి. దానికోసం ఈ చర్చ. ఈ సభలో అంటే ప్రధానమంత్రి గారు పదకొండు సూత్రాలు తీర్మానాలు చేయాలని చెప్పారు. ఎంత ఊకదంపుడంటే ఇవి ఒక్కటి నిర్దిష్టంగా లేదు. రెండవది ఇప్పుడు నేను చెప్పిన రాజ్యాంగ మౌలిక స్వభావానికి సంబంధించిన లౌకిక తత్వం, ప్రజాస్వామ్యం, సమాఖ్యతత్వం, సామాజిక న్యాయం అనేవి ఇందులో లేవు. ఏమిటంటే పదకొండు, everyone should fulfil their duties be it the government or citizens. ప్రభుత్వం అయినా పౌరులైనా తమ బాధ్యత విధి నిర్వహించాలంటారు. ఇది సూత్రం. Inclusive growth to ensure the vision of Sabka Saath Sabka Vikas. ఈ సబ్కా సాత్ సబ్కా వికాస్ అని ఆయనదో మంత్రం ఉంది కదా, కాబట్టి సమ్మిళిత అభివృద్ధి మార్గం తీసుకోవాలి అని సబ్కా సాత్ ఇక్కడ మీరు గుర్తించాలి. Stress is not on poor, sub zero tolerance towards corruption, zero అవినీతి పట్ల అసలు సహించకూడదు. Citizen should take pride in country's culture and traditions, the law should be followed with pride. ఇదేంటి? సిటిజన్స్ సంస్కృతిని, వారసత్వాన్ని చాలా సగర్వంగా తీసుకోవాలంట. వాళ్ళు తప్పకుండా చట్టాలకు లోబడి ఉండాలంట. ఇది లేకుండా అసలు ఏ దేశమైనా ఏ రాజ్యమైనా ఎలా ఉంటుంది? కానీ సంస్కృతి సాంప్రదాయం దేశం యొక్క అన్నప్పుడు ఏది సాంప్రదాయం? బీజేపీ ఆర్ఎస్ఎస్ చెప్పింది సనాతనవాదమే సాంప్రదాయమా? కాదు. ఆధునికత కూడా దేశానికి డెబ్భై ఐదేళ్ళైంది రాజ్యాంగము అని చెప్పుకుంటూ ఇంకా మనం సనాతనమే అదే అన్నట్టు, అదే ట్రెడిషన్, ట్రెడిషన్ అంటేనే అదే అనే భావన వీళ్ళది. To free to free oneself from the colonial mind set, వలస కాలపు ఆలోచన ధోరణి నుంచి బయటపడాలి. ఏంటి దీని అర్థం? వలస కాలపు దాని నుంచి బయటపడడం అంటే అంతకంటే తదుపరి ముందుకు రావటమా, లేదా అంతకంటే వెనక్కున్న ప్రాచీన కాలంలోకి పోవటమా? ఇది చాలా కీలకమైన ప్రశ్న. సనాతనత్వము ఆధునికత్వము ప్రశ్న ఎక్కడొస్తుందంటే విదేశీ విధానాలు వీటి మీద పోరాడద్దాం అప్పటి పద్ధతి, కానీ దానికంటే వెనక్కి వెళ్ళాలి అనేది అది ఎలా కుదురుతుంది?
To free the country's politics from family rule. ఇది కూడా ఒక తీర్మానం అంట, ఫ్యామిలీ రూల్ నుంచి తప్పించాలి అని. ఇప్పుడు ఫ్యామిలీ రూల్ అని ఎవరు చెప్తారు? ప్రజలు అనుకున్న వాళ్ళే కదా ఎక్కడైనా పాలిస్తున్నారు. ఒకటే కుటుంబం వాళ్ళు ఉంటే ఉండొచ్చు కాక, అంటే కా ఉండకూడదని. రిపి respect the constitution and prevent the misuse for personal gains. ఇది ఇది ఒక తీర్మానం చూడండి. Ensure reservations are not snatched away from those who already have it and avoid religion based reservations. So ఇప్పటికే రిజర్వేషన్లు ఉన్న వాళ్ళకేమో రక్షణ కల్పించాలట, మతంతో రిజర్వేషన్లకు సంబంధం ఉండకూడదట. ఇక్కడ ముఖ్యమైనది the converted Christians, అలాగే ముస్లిమ్స్లో కూడా ఉండే బ్యాక్వర్డ్ సెక్షన్స్, వాటికి రిజర్వేషన్లు ఇవ్వకూడదు అని ప్రతిపాదిస్తున్నారు అనమాట వేరే భాషలో. India should lead by example for women led growth. మహిళల యొక్క అభివృద్ధిలో భారతదేశం ఆదర్శంగా ఉండాలి. ఎన్నిసార్లు ఘోరంగా మాట్లాడింది ఎవరు? మహిళలు అసలు ఉద్యోగాలు చేయకూడదన్న వాళ్ళు ఉన్నారు, న్యాయమూర్తులు కూడా. రాత్రిపూట తిరగకూడదు, ఫలానా బట్టలు వేసుకోకూడదు, ఇవన్నీ చెప్పింది వీళ్ళే కదా. మహిళలకు సమానత్వం, దానికి సంబంధించి మన ధర్మశాస్త్రానికి తిరిగి వెళ్ళాలంటే ఈ స్త్రీ స్వాతంత్ర అర్హత ఇలాంటివి వచ్చేది ఎక్కడి నుంచి? కుల వ్యవస్థ, వర్ణ వ్యవస్థ వచ్చేది ఎక్కడి నుంచి? ట్రెడిషన్లో ఇవన్నీ లేవా? States ensure India's development, ensure the country's development goes hand in hand with the development of states. ఇక్కడ చూడండి, రాష్ట్రాలకు తోడ్పడాలి, రాష్ట్రాలకు భారం ఎక్కువ, వనరులు తక్కువగా ఉన్నాయని ఘోషిస్తూ ఉంటే ఉన్న అధికారులు అధికారాలు కూడా లాక్కుంటున్న పరిస్థితి ఒకవైపు కేంద్రం పెత్తనం ఉంటే, ఈయనేమంటారు, దేశం యొక్క మొత్తం అభివృద్ధి రాష్ట్రాలు చూసుకోవాలట, దృష్టిలో పెట్టుకోవాలట, దేశం రాష్ట్రాలు అభివృద్ధి చెందే విధంగా చూడాలట. ఇది ఎలా జరుగు? ఇప్పుడు రాష్ట్రాలు ఏమన్నా దేశానికి అడ్డుపడుతున్నాయి ఎక్కడన్నా? ఒక్క ఉదాహరణ చూపిస్తారు అక్కడ. అంటే మీరు మేము చెప్పినట్టు వినాలి అని. Team India, team India captain నేను, అది ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ యాజ్ our goal. ఇవన్నీ ఊకదంపుడు కార్యక్రమం తప్ప ఇందులో ఇందాక నేను చెప్పిన సామాజిక న్యాయం, లౌకికతత్వం, సమాఖ్యతత్వం ఇవేం లేవు. స్వావలంబన లేదు. అలాగే యువత ఉపాధి, సంపద ఈ పంపిణీ ఇట్లాంటివి ఏమీ లేవు. కాబట్టి ఇది పూర్తిగా ఒక సనాతనత్వము, సంపద్వంద వర్గాలు, సంపద పుష్కలంగా ఉన్న వర్గాలకు, కార్పొరేట్ వర్గాలకు సేవ చేసే పరోక్ష సూత్రాలు ఆయన చెప్తూ ఉన్నారనమాట. ఇంకా అంతకంటే ఏం లేదు. వీటి మీద ఎలాగూ చర్చ జరుగుతుంది అనుకోండి.